కారకారంగా దోసకాయ మునక్కాయ పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో వచ్చేయండి చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని పాన్ అయితే పెట్టేసుకొని అందులో తాలింపుకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని, అలాగే అందులో తాలింపు గింజలు ఏవైతే ఉంటాయో అవి వేసుకోవాలి. ఆవాలు, మినపగుండ్లు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత అందులో అయితే ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయే అంతవాటికైతే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం మునక్కాయలు అనేది వేసుకొని ఆ మునక్కాయలు కూడా కొంచెం సేపు నూనెలో అయితే మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత దాంట్లో అయితే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, దోసకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇక్కడ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అనేది పెద్దగానే కట్ చేసుకుంటే పులుసుకి గ్రేవీ అనేది బాగా ఉంటుంది. ఇంక మొత్తం అయితే ఉప్పు అనేది వేసుకొని అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకొని మొత్తం అయితే కలబెట్టుకొని మూత అయితే పెట్టేస్తే ఒక పది నిమిషాల పాటు అలా లో ఫ్లేమ్లో పెట్టేయగానే ఇందులోంచి వాటర్ అంతా అయితే మనకి బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్తోనే మనకు అనేది ఉడికిపోతుంది. ఈ వాటర్ అంతా పోయిన తర్వాత అయితే అందులో మనం మళ్ళా చింతపండు పులుసు అనేది పిసి ముందుగానే చింతపండు నానబెట్టుకొని పులుసు అనేది పిసుక్కొని పక్కన పెట్టుకొని ఆ పులుసు అనేది వేసుకోవాలి. ఇందులో ఆ పులుసు వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత అందులో అయితే జీలకర్ర, ధనియాలు, మెంతులు వేసి పొడి అయితే చేసి పెట్టుకున్నాను. ఆ పొడి అయితే ఒక రెండు చెంచాలు అయితే వేసేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిచ్చాను. ఉడికిన తర్వాత అందులోకి అయితే మా పాపకి తీసేసుకొని కారం అయితే వేసుకున్నాను. ఇక్కడ కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది, చింతపండు పులుసు వేసుకున్నాం కాబట్టి. ఇంక ఈ కారం మొత్తం అనేది కలిపేసుకొని వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని కూడా బాగా ఉడికించుకుంటే కారం వాసన అనేది రాకుండా కూర అనేది బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కూర అంటే నాకు చాలా ఇష్టం.